సామాజిక కార్యక్రమాల నిర్వహణకు లయన్స్ క్లబ్ 246 దేశాలలో కేంద్ర బిందువుగా కొనసాగుతుందని లయన్ కుందూరు వెంకటరెడ్డి అన్నారు. లయన్స్ క్లబ్ వరంగల్ ఆపద్బంధు 13వ నూతన కమిటీ పాలకవర్గ సభ్యుల పదవీ బాధ్యతల స్వీకార కార్యక్రమం జరిగింది. నూతన అధ్యక్షులుగా లయన్ పత్తిపాక సుమన్, కార్యదర్శిగా సుబ్రహ్మణ్యం, కోశాధికారిగా డాక్టర్ రాయపూరి రాజేష్లు పదవి బాధ్యతలు స్వీకరించారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ చంద్రశేఖర్ ఆర్య, కార్యదర్శి హబీబ్తో పాటు లయన్స్ క్లబ్ ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా గవర్నర్ లయన్ వెంకటరెడ్డి మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించుటలో లయన్స్ క్లబ్ ప్రపంచ దేశాలలో ముందుందన్నారు. సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో ప్రతి ఒక్కరూ ముందుండాలని జిల్లా గవర్నర్ వెంకటరెడ్డి కోరారు. నూతన అధ్యక్షుడిగా నియామకమైన లయన్ సుమన్ పత్తిపాక మాట్లాడుతూ రానున్న రోజుల్లో సామాజిక కార్యక్రమాలు నిర్వహించి లయన్స్ క్లబ్ వరంగల్ ఆపద్బంధు క్లబ్ను ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని సుమన్ తెలిపారు.
As my colleague Habib గారు చెప్పినట్టు, Lionism stands on two pillars, fellowship and service. So today you have definitely proved your fellowship amongst your 60 members. 60 member strength అనేది, it is a very respectable strength in any club. Apad Bandhu has definitely has a very specific significance in this district 320F, because we have seen Apad Bandhu చాలా హేడేస్లో కూడా చూసాము. మధ్యలో there was slight slump, but again they picked up. Today I congratulate the members. I in fact welcome the members who have joined this particular club, and I also congratulate the sponsors who have initiated the idea ఈ క్లబ్లోకి జాయిన్ కావటానికి. The patch, the banner itself indicates, we were just discussing అండి శ్రీధర్ గారితో, you have so many patches, Sridhar, how did you get all these patches? So he was very proud to say that we have in fact extended 4 clubs. Sir, whatever is the status of the club, we feel so proud. Extending one club is very difficult these days, but extending 4 clubs is definitely a big effort from the members of 5 members of Apad Bandhu, and we really look forward for such wonderful days again for you in future. And very exciting speech from the secretary, who has given a very good report of the service activities. Chala Santosham, you have followed all the calendar of events, you have done all the specific causes mentioned by the international, so we are very proud of this.
Looking back to the kind of background of this club, we are very fortunate to give an opportunity in the form of Shirish Kumar as a jersey from this particular club.
లో మనం భాగమైనందుకు ఆనందంగా ఉంది. ప్రజాసేవ, సమాజ శ్రేయస్సే తమ విధి అంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి లయనిజానికి నా అభినందనలు. వరంగల్ ఆపద్బంధు క్లబ్ని 12 సంవత్సరాలుగా సక్సెస్గా రన్ చేస్తూ 13వ అధ్యక్షుడిగా నాకు ఈ అవకాశాన్ని అందిస్తున్న మా క్లబ్ అధ్యక్ష కార్యవర్గానికి మరియు సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఉన్నటువంటి క్లబ్ యొక్క గౌరవ మర్యాదలు కాపాడుతూ మరింత పేరు తెచ్చే ప్రయత్నంగా మీ అందరి సహాయ సహకారాలతో క్లబ్ని ముందుకు తీసుకువెళ్తానని మీ అందరి సమక్షంలో హామీ ఇస్తున్నాను.